తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించే విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో చర్చించాలని చెప్పేసి, రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వికలాంగుల సంఘాలతోని, అన్ని రాజకీయ పార్టీలతోని ఒక అఖిలపక్ష సమావేశం నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు మరి సీతక్క గారికి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా పక్కనే మన పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో మరి వికలాంగులకు పంచాయతీ మరి మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా మొన్న ఈ మధ్యనే వాళ్ళు చట్టం చేశారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏమో పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో మీ మెజార్టీ పార్లమెంట్ స్థానాలు కనుక తెలంగాణలో గెలిస్తే ఖచ్చితంగా వికలాంగులకు స్థానిక సంస్థల